శింగయ్య చౌదరి గారి బంధువులకి, కుటుంబ సభ్యులకి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ శింగయ్య చౌదరి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో నన్ను కూడా పాల్గొనే అవకాశం కల్పించినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు బాగా పరిచయం ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి బాగా రెగ్యులర్గా వస్తూ ఉండేవాళ్ళు చౌదరి గారు. చాలా మంచి వ్యక్తి. ఆయన ఒకసారి రెండు వేల పద్నాలుగు పదకొండులోను పన్నెండులో బిల్డింగ్ కట్టారు, సొసైటీ బిల్డింగ్ కట్టినప్పుడు ఖచ్చితంగా పురంధేశ్వరి గారిని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయాలని చెప్పి ఆయన కోరిక. ఎందుకంటే మనకి పనబాక లక్ష్మి గారు అప్పుడు మంత్రిగా ఉన్నారు కదా, మంత్రి గారితో చేపిద్దామంటే నాకు ఎనభై మూడులో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి చేత నేను రెండు రూపాయల కిలో బియ్యం ఇక్కడి నుంచి ప్రారంభించాము. నాకు మళ్ళీ వాళ్ళ అమ్మాయి చేత చేపించాలని ఉందని చెప్పి చెప్పడం జరిగింది. నేను పురంధ నేను పనబాక లక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా అడుగుతున్నారండి అంటే ఆమె నేను ఇద్దరం కలిసి ఫోన్ చేసి పురంధేశ్వరి గారిని తీసుకొచ్చి ఈ ఊర్లో సొసైటీ బిల్డింగ్ ఆ రోజు ఆయన కోరిక మేరకు ఓపెన్ చేయించాం ఆ రోజు. ఇట్లా ఆయనతోటి మంచి బంధం ఉంది. పర పనబాక లక్ష్మి గారు కూడా మంత్రిగా ఉన్న చాలా మంచి హృదయంతో ఆమె కూడా ఎమ్మటే ఫోన్ చేసి మీరు మిమ్మల్ని కోరుకుంటున్నారు మా గ్రామంలో అని చెప్పి పిలిచింది అనమాట ఆ రోజు. అది బాగా గుర్తు నాకు. అదే కాకుండా చాలాసార్లు ఇవాళ ముప్పై సంవత్సరాలు ఒక గ్రామంలో సహకార రంగంలో పనిచేయడం అంటే సామాన్య విషయం కాదు. ఆయన చనిపోయినా సరే వాళ్ళ ఎంతమంది గ్రామస్తులు వచ్చారంటే ఆయన మనసులో వాళ్ళందరి మనసులో కూడా ఇంకా ఆయన బతికే ఉన్నాడని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదనమాట. అది కాకుండా మన కాన్స్టిట్యున్సీలో దాదాపు అద్దంకిలో ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సొసైటీలు ఉన్నాయి దాదాపు పైన, అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా వాటిలో రాష్ట్రంలోనే పేరున్న సొసైటీలు రావినూతలు ఒకటి, అదే ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు ఎల్లల చెరువు, రెండు బ్రహ్మాండంగా చేస్తారు. నేను కోరుకునేది ఏంటంటే ఈ సొసైటీలు చేసే విధంగా మిగతా సొసైటీలు ఎందుకు చేయలేవు, వీటితో పాటు పోటీ పడాలని కోరుకుంటా ఉన్నా. మీరు కూడా ఉన్నారుగా, సెక్రటరీ గారు ఆయన కూడా ఉన్నారు ఇక్కడే, వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరితో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేశాను. అందరూ కూడా బాగా పనిచేయాలి అని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఇంకా ఈ గ్రామానికి విషయానికి వస్తే తెలియదు కాదు, ఇవాళ సంక్రాంతి అంటే మంచి పండగ వాతావరణం, గ్రామానికి మంచి పేరు ఉంది. మొన్న ఈ మధ్య నేను పీవీఆర్ సంబంధ కాలేజీకి సంబంధించి వంద సంవత్సరాలు దానికి పోయాను. ఆ రోజు కూడా మీ గ్రామాన్ని గుర్తు చేయాల్సి వచ్చింది. ఎందుకంటే నలభై ఏడు నలభై ఎనిమిదిలో ఆ రోజు దాతలు పెద్దలు ఈ గ్రామంలో హై స్కూల్ పెట్టబట్టి ఇవాళ ఎంతమంది విద్యావంతులను తయారు చేసిన గ్రామం మన రావినూతల గ్రామం. అందుకే ఎంతమంది దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని మా కాన్స్టిట్యున్సీలో అని చెప్పాను. అందుకనే మన కాన్స్టిట్యున్సీలో దాదాపు నూట మూడు గ్రామాలు ఉంటే దాదాపు నలభై హై స్కూల్స్ ఉన్నాయి. బ్రహ్మాండంగా స్కూల్స్ బ్రహ్మాండంగా చదువుతున్నారు పిల్లలందరూ. ప్రభుత్వ పాఠశాలల పిల్లలు కూడా ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా పనిచేస్తా ఉన్నారు. ఈ మధ్యకాలంలో దాతల సహకారంతో చాలా పెద్ద ఎత్తున సైకిల్ ఇచ్చే కార్యక్రమం చేశాం. ఎందుకంటే మూడు నాలుగు కిలోమీటర్లు నడిచి వెళ్లాల్సి వస్తుంది స్కూల్కి వెళ్ళే పిల్లలు. అందుకని అన్ని స్కూల్కి అన్ని ఊర్లకు బస్సు సౌకర్యాలు లేవు కాబట్టి సైకిల్ ఇచ్చే కార్యక్రమం చేశాం. దాదాపు ఇప్పటికే ఆరు వేల ఐదు వందల మందికి సైకిల్ ఇప్పించాము. చాలా మంది దాతలు ముందుకు వచ్చి మంచి కార్యక్రమం చేస్తుంటే చాలా మంది దాతలు ముందుకు వచ్చి ఇవ్వటం జరిగింది అనమాట. ఇది మన దేశంలో కాదు, అసిస్ట్ ద్వారా బయట దేశాల్లో ఉండే వాళ్ళు కూడా రోటరీ క్లబ్ ద్వారా, ఇతర ఇతర క్లబ్ ద్వారా కూడా సహాయం చేశారు. నేను చేసిన తర్వాత నారాయణ గారు మంత్రి గారు ఆయన చేశారు, ఆయన కాన్స్టిట్యున్సీలో అనిత గారు చేశారు. అదేవిధంగా మన హెల్త్ మినిస్టర్ గారు మొన్న ఈ మధ్య వాళ్ళ వాళ్ళ ఏరియాలో కూడా చేశారు. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా అన్ని ప్రభుత్వాలు చేయలేదు కాబట్టి మనంతు మనం కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కూడా కోరుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమంలో నన్ను కూడా పిలిచి నన్ను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు రావినూతల గ్రామస్తులకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. సభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు బాగా పరిచయం ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి బాగా రెగ్యులర్గా వస్తూ ఉండేవాళ్ళు సోదరు గారు, చాలా మంచి వ్యక్తి. ఆయన ఒకసారి రెండు వేల పద్నాలుగు పదకొండులో పన్నెండులో బిల్డింగ్ కట్టారు, సొసైటీ బిల్డింగ్ కట్టినప్పుడు ఖచ్చితంగా పురంధేశ్వరి గారిని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయాలని చెప్పి ఆయన కోరిక. ఎందుకంటే మనకి పనబాక లక్ష్మి గారు అప్పుడు మంత్రిగా ఉన్నారు కదా, మంత్రి గారితో చేపిద్దామంటే నాకు రెండు ఎనభై మూడులో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి చేత నేను రెండు రూపాయల కిలో బియ్యం ఇక్కడి నుంచి ప్రారంభించాము. నాకు మళ్ళీ వాళ్ళ అమ్మాయి చేత చేపించాలని ఉందని చెప్పి చెప్పడం జరిగింది. నేను పురంధ నేను పనబాక లక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా అడుగుతున్నారండి అంటే ఆమె నేను ఇద్దరం కలిసి ఫోన్ చేసి పురంధేశ్వరి గారిని తీసుకొచ్చి ఈ ఊర్లో సొసైటీ బిల్డింగ్ ఆ రోజు ఆయన కోరిక మేరకు ఓపెన్ చేయించాం. ఆ రోజు ఇట్లా ఆమె కూడా ఎమ్మటే ఫోన్ చేసి మీరు మిమ్మల్ని కోరుకుంటున్నారు మా గ్రామంలో అని చెప్పి పిలిచింది అనమాట ఆ రోజు. అది బాగా గుర్తు నాకు. అదే కాకుండా చాలాసార్లు ఇవాళ ముప్పై సంవత్సరాలు ఒక గ్రామంలో సహకార రంగంలో పనిచేయటం అంటే సామాన్య విషయం కాదు. ఆయన చనిపోయినా సరే వాళ్ళ ఎంతమంది గ్రామస్తులు వచ్చారంటే ఆయన మనసులో వాళ్ళందరి మనసులో కూడా ఇంకా ఆయన బతికే ఉన్నాడని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదనమాట. అది కాకుండా మన కాన్స్టిట్యున్సీలో దాదాపు అద్దంకిలో ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సొసైటీలు ఉన్నాయి దాదాపు పైన, అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా వాటిలో రాష్ట్రంలోనే పేరున్న సొసైటీలో రావినూతలు ఒకటి, అదే ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు ఎల్లల చెరువు, రెండు బ్రహ్మాండంగా చేస్తారు. నేను కోరుకునేది ఏంటంటే ఈ సొసైటీలు చేసే విధంగా మిగతా సొసైటీలు ఎందుకు చేయలేవు, వీటితో పాటు పోటీ పడాలని కోరుకుంటా ఉన్నా. మీరు కూడా ఉన్నారుగా, సెక్రటరీ గారు ఆయన కూడా ఉన్నారు ఇక్కడే, వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరితో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేశాను. అందరూ కూడా బాగా పనిచేయాలి అని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఇంకా ఈ గ్రామానికి విషయానికి వస్తే తెలియదు కాదు, ఇవాళ సంక్రాంతి అంటే మంచి పండగ వాతావరణం, గ్రామానికి మంచి పేరు ఉంది. మొన్న ఈ మధ్య నేను పీవీఆర్ సంబంధ కాలేజీకి సంబంధించి వంద సంవత్సరాలు దానికి పోయాను. ఆ రోజు కూడా మీ గ్రామాన్ని గుర్తు చేయాల్సి వచ్చింది. ఎందుకంటే నలభై ఏడు నలభై ఎనిమిదిలో ఆ రోజు దాతలు పెద్దలు ఈ గ్రామంలో హై స్కూల్ పెట్టబట్టి ఇవాళ ఎంతమంది విద్యావంతులు తయారు చేసిన గ్రామం మన రావినూతల గ్రామం. అందుకే ఎంతమంది దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని మా కాన్స్టిట్యున్సీలో అని చెప్పాను. అందుకనే మన కాన్స్టిట్యున్సీలో దాదాపు నూట మూడు గ్రామాలు ఉంటే దాదాపు నలభై హై స్కూల్స్ ఉన్నాయి. బ్రహ్మాండంగా స్కూల్స్ బ్రహ్మాండంగా చదువుతున్నారు పిల్లలందరూ. ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు కూడా ప్రైవేట్ పాఠశాలలో ధీటుగా పనిచేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో దాతల సహకారంతో చాలా పెద్ద ఎత్తున సైకిల్ ఇచ్చే కార్యక్రమం చేశాం. ఎందుకంటే మూడు నాలుగు కిలోమీటర్లు నడిచి వెళ్ళాల్సి వస్తుంది స్కూల్కి వెళ్ళే పిల్లలు. అందుకని అన్ని స్కూల్కి అన్ని ఊర్లకు బస్సు సౌకర్యాలు లేవు కాబట్టి సైకిల్ ఇచ్చే కార్యక్రమం చేశాం. దాదాపు ఇప్పటికే ఆరు వేల ఐదు వందల మందికి సైకిల్ ఇప్పించాము. చాలా మంది దాతలు ముందుకు వచ్చి మంచి కార్యక్రమం చేస్తుంటే చాలా మంది దాతలు ముందుకు వచ్చి ఇవ్వడం జరిగింది అనమాట. మన దేశంలో కాదు, అసిస్ట్ ద్వారా బయట దేశాల్లో ఉండే వాళ్ళు కూడా రోటరీ క్లబ్ ద్వారా ఇతర ఇతర క్లబ్బుల ద్వారా కూడా సహాయం చేశారు. నేను చేసిన తర్వాత నారాయణ గారు మంత్రి గారు ఆయన చేశారు, ఆయన కాన్స్టిట్యూన్సీలో అనిత గారు చేశారు. అదేవిధంగా మన హెల్త్ మినిస్టర్ గారు మొన్న ఈ మధ్య వాళ్ళ వాళ్ళ ఏరియాలో కూడా చేశారు. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా అన్ని ప్రభుత్వాలు చేయలేదు కాబట్టి మా వంతు మనం కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కూడా కోరుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమంలో నన్ను కూడా పిలిచి నన్ను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు రావినూతల గ్రామస్తులకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.